Shri Sathya Sai జిల్లా హిందూపురంలో శనివారం సాయంత్రం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు ysrcongressparty నియోజకవర్గ కార్యాలయంపై దాడి చేసి విధ్వంసం సృష్టించారు. కార్యాలయ అద్దాలను పగలగొట్టి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అంతకు మునుపు వైకాపా కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దీపికా భర్త వేణురెడ్డి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణపై పరోక్షంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో రెచ్చిపోయిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు వైకాపా కార్యాలయం వద్దకు చేరుకుని ఆఫీస్ అద్దాలు, ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. బాలకృష్ణ నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన సమయంలోనే ఈ సంఘటన చోటు చేసుకోవడం గమనార్హం.
హిందూపురం నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన ఇది హిందూపురం చరిత్రకే మాయని మచ్చ. ఇలాంటి సంస్కృతి మా హిందూపూర్ వాసులది కాదు. ఇప్పుడు చెప్తున్నా, మీరెక్కడి నుంచినో వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించి మా హిందూపురం ప్రజల శాంతియుతాన్ని, హిందూపురం ప్రజల మనోభావాల్ని దెబ్బతీసి ఈరోజు చేసినటువంటి మీ చర్య పిరికి పంద చర్య అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్న జరిగినటువంటి medical college programme, highest programme జరిగితే దాదాపు 5 నుంచి 7 వేల మంది పాల్గొని శాంతియుతంగా మేము మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ పైన ధర్నా చేసినప్పుడు, ర్యాలీ చేసినప్పుడు అది విజయవంతమైంది. ఆ విజయవంతాన్ని ఓర్చుకోకుండా, ఆ ఓర్చుకోలేని తనంతోనే ఈరోజు స్వయాన బాలకృష్ణ ఎమ్మెల్యే హిందూపురానికి అడుగుపెట్టి అతను ఎక్కడో కొడికొండ రిసార్ట్లో కూర్చొని అక్కడి నుంచి వాళ్ళ మనుషుల్ని రెచ్చగొట్టి ఈరోజు వైసీపీ కార్యాలయం పైన దాడి చేశారు. ఈరోజు మా కార్యాలయం పైన దాడి చేయించవచ్చు మీరు. బాలకృష్ణ గారు ఒకటే చెప్తున్నా, చేతనైతే రాజకీయం చేయండి, ఇలాంటి రాజకీయాలు మాత్రం చేయొద్దండి. మిమ్మల్ని 3 సార్లు హిందూపురం ప్రజలు గెలిపించింది ఇందుకోసం కాదు.
మా పార్టీ మొక్కుతున్నా ఇంత అన్యాయం ఏ రోజు జరగలేదయ్యా హిందూపూర్లో, ఎవరూ చేయలేదయ్యా. దాదాపు లాస్ట్ 5 ఇయర్స్లో మేము అధికారంలో ఉన్నాం. మేము ఎక్కడ మేము చేయాలనుకుంటే ఎంత చేయొచ్చండి అయ్యా, చేయలేదయ్యా. కానీ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే 3 సార్లు గెలిపించండి అయ్యా, ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైన్ వేయలే. ఇలాంటి చర్యలు చేసేది బాలకృష్ణ గారు అని చెప్పేసి కోరుతూ, మీరు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏం చేయాలో ఏమో ఒకసారి ఆలోచించండి. లేదా వీళ్ళ కింద పడుంటారా, వీళ్ళ కింద బానిసలుగా ఉంటారా, మీ ఇష్టమయ్యా. ఇదే నేను చెప్పే హిందూపుర ప్రజల కోసం. Thank you అన్న.
అన్న, మీరు టీడీపీ వాళ్ళని బానిసలుగా చెప్పినందువల్ల ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా?
మేము ఎక్కడ బానిసలు లేదు.
అంటే మీరు లేపాక్షిలో కొన్ని
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కాకుండా ఎంటైర్ స్టేట్లో ఒక రాజ్యాంగం అంటూ ఉంది అని అంటే అది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. దాన్ని పాటిస్తూ మనము ఈరోజు సుఖశాంతులతో బతుకుతున్నాం. ప్రపంచంలో ఎక్కడా లేని శాంతి మన భారతదేశంలో ఉంటుంది. అలాంటి అంబేద్కర్ అతని ఫోటో కూడా పగిలేసి గౌరవం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా అతను కూడా పగలేసిపోయినారంటే మీకు దళితులంటే ఎంత చులకన అనే సందర్భంగా నేను అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
మీరు టీడీపీ వాళ్ళపైన వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ లోకల్గా లేడు, 40 ఏళ్ళుగా ఆ పార్టీకే ఓటేస్తున్నారు, ఏం చేశాడు అని మాట్లాడడంతోనే ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా, భావించవచ్చా?
నేను టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడలేదన్నా, నేను హిందూపూర్ ప్రజలందరి గురించి మాట్లాడినాను. మీరు 3 సార్లు ఓటేసి గెలిపించినారు, ఎక్కడ ఏం చేశారు అభివృద్ధి? ఎక్కడో హైదరాబాద్లో కూర్చోండే వాళ్ళు లేక బయట వ్యక్తుల పైన వాళ్ళ కింద బతకాల్సిన కర్మ మనకి హిందూపూర్ ప్రజలకు లేదు అని చెప్పేసి నేను మాట్లాడాను. నేను టీడీపీ వాళ్ళ గురించే పర్టికులర్గా మాట్లాడలేదు. ప్రజలందరూ ఓట్లేసేనన్నా ఆయన కూడా గెలిచేది. ఓన్లీ టీడీపీ వాళ్ళు ఓట్లేసే గెలవరు కదా. మాకు 40% ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
అంటే వాళ్ళ నాయకుడి పైన మీరు చేసిన వ్యాఖ్యలకి వారి కోపం వచ్చింది కదా.
ఇప్పుడు ఆయన తల్లి లాంటి అసెంబ్లీలో కూర్చొనేసి సైకోగాడు వాడు ఈడు అని మన జగన్మోహన్ రెడ్డిని మాట్లాడినప్పుడు తప్పు లేకున్నప్పుడు ఈ రోజు మేము మాట్లాడితే తప్పు ఎలా అవుతుంది?
వీడియో కాదు, పంపించి తొందరగా.
ఆయన నేర్పించాడు. నేనేం అతను సైకో అనలే, ఇంకొకటి అనలే, లేదే. నేనేమన్నా అతని పేరు కూడా చెప్పలేదే. నేనేమన్నా ఎవరో బయట వ్యక్తుల కింద వాళ్ళకి వీళ్ళకి వానికి ఈయనకి ఓట్లేసి గెలిపించి ఎందుకు మీరు బానిస బతుకులు బతుకుతున్నారు అని చెప్పేసి నేను మాట్లాడినా. నేను టీడీపీ వాళ్ళు పర్టికులర్గా టీడీపీ గురించి మాట్లాడలేదే. ఇది చూడండి, ఇందులో టౌన్ ప్రెసిడెంట్ ఎవరో వెంకటేష్ అంట, ఇంకొక అతను ఎవరో చింటూ అంట, లేపాక్షి అబీన్ అంట, దీనిలో అందరూ ఫేసెస్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలో. దీనిపైన మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం. మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రాజ్యాంగమే అది చూడాలి. దాంతోపాటు హిందూపూర్ ప్రజలు కూడా చూస్తారు మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేసి. దీనిపైన ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకునేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ పత్రికా సమావేశం సందర్భంగా నేను అడుగుతున్నాను అన్న.